హాయ్ నమస్తే. ఈ రోజు ప్రయాగరాజ్లో ఛట్ పూజను చూపిస్తున్నాను. యమునా నది ఒడ్డున చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు జార్ఖండ్లో ఛట్ పూజ పెద్ద ఉత్సవం. ఈ పండుగ దీపావళి తర్వాత 6 రోజులకు వస్తుంది. భారతదేశంతో పాటు నేపాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ పూజను జరుపుకుంటారు. ఛట్ పూజ అనేది సూర్య భగవానుడికి మరియు అతని సోదరి అయిన చటీమాతకు పూజ చేసే పండుగ. చాలా కష్టమైన పూజ ఇది. 4 రోజుల పాటు జరుపుకునే పండుగలో భక్తులు ఉపవాసం ఉంటారు. సూర్య భగవానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నదుల వద్దకు వెళ్ళి అస్తమిస్తున్న మరియు ఉదయిస్తున్న సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తారు. నేను మూడో రోజు సాయంత్రం వెళ్ళాను యమునా నది వైపున, అది వీడియో షూట్ చేశాను. నదీ తీరాలకు వెళ్ళి నీటిలో నిలబడి సూర్యునికి ప్రార్థన చేస్తారు. సూర్యుడు అస్తమించే వరకు కూడా నది నీటిలోనే ఉంటారు. నాలుగో రోజు సూర్యుడు కనిపించే వరకు ఆ నీటిలో నిలబడి ఉంటారు. సూర్యుడు కనిపించిన తర్వాత ఆర్ఘ్యం సమర్పించి బయటకు వస్తారు. వెదురు బుట్టల్లో పండ్లు మరియు నైవేద్యాలు ఉంచి అస్తమించే మరియు ఉదయిస్తున్న సూర్యుడికి సమర్పిస్తున్నారు. ఈ పండుగ ఛట్ పూజ అనేది 4 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు నహాయకాయ్, రెండో రోజు కార్నా, మూడో రోజు సంధ్యార్ఘ్యం, నాలుగో రోజు ఉషార్ఘ్యం. ఇలా 4 రోజులు జరుపుకునే పెద్ద ఉత్సవం. ఈ ఛట్ పూజని దళాషష్ఠి, సూర్యషష్ఠి అని కూడా పిలుస్తున్నారు. కార్తీక మాసంలో జరుపుకునే పూజ సూర్య భగవానుడిని ఆరాధిస్తూ ఆయురారోగ్యాలను ప్రసాదించమని ప్రార్థిస్తూ ఈ పూజ జరుపుకుంటారు. దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా నయమవుతాయని కూడా చెప్తున్నారు. బ్యాండ్ వాద్యాలతో నృత్యం చేస్తూ చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు. నీటిలో వీలైనంత ఎక్కువసేపు నిలబడి సూర్య భగవాన్ని ఆరాధిస్తారు. దీపాలు వెలిగించారు. పండ్లు, ఫలాలు, ప్రసాదాలు సమర్పించారు. ఛట్ పూజ చేసేవారు ఉపవాసం ఉంటారు. కొందరైతే దీక్ష భూని 36 గంటల పాటు కనీసం నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటారు. ఉపవాసం విరమించేటప్పుడు మట్టి పొయ్యిపై వండిన బెల్లంతో చేసిన కీరు పూరిని సూర్యభగవానుడికి ఆర్ఘ్యంగా సమర్పిస్తారు. నాలుగో రోజు సూర్యోదయానికి ముందే నది వద్దకు చేరుకుంటారు. ప్రవహించే నది జలాల్లో సూర్యునికి అభిముఖంగా నిలబడి ఆర్ఘ్యం సమర్పించడం చివరి రోజు ముఖ్య ఘట్టం. ఈ రోజు నదీ జలాల్లో సూర్యుని స్మరిస్తూ రాగి నాణాలను విడిచిపెడతారు. ఛట్ పూజ సమయంలో రాగి నాణాలను ప్రవహించే నదిలో నిమజ్జనం చేయడం శుభప్రదంగా పరిగణిస్తున్నారు. ఇలా చేయడం వలన సంపూర్ణ ఆరోగ్యము, దీర్ఘాయుషు కలుగుతాయని విశ్వాసం. తరువాత గోధుమలు, బెల్లం దానం చేయడం ఆచారంగా కూడా భావిస్తున్నారు. తరువాత వారు ఉపవాసాన్ని విరమిస్తారు. దేశవ్యాప్తంగా ఘనంగా ఛట్ పూజ జరుపుకుంటున్నారు. ప్రధానంగా శనగలు, గుమ్మడికాయ కూరతో చేసిన వంటకాలను సూర్యునికి ప్రసాదంగా సమర్పిస్తున్నారు. నదిలో నిలబడి ఆదిత్య హృదయం పారాయణం, సూర్యాష్టకం వంటివి పఠిస్తున్నారు.
భూమిపై జీవాన్ని పోషించినందుకు సూర్య భగవానుడికి కృతజ్ఞతలు చెప్పడానికి మరియు కుటుంబ శ్రేయస్సు కోసం ఈ పూజ చేస్తున్నారు. తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. భారతదేశంలో ఉత్తరాదిన ఈ ఛఠ్ పూజ ఎక్కువగా జరుపుకుంటారు. సూర్యుడిని ఆరాధించే పండుగ కనుక సూర్యషష్ఠి అంటారు. ఛఠ్ పూజకు రెండు పురాణ గాథలు కూడా ఉన్నాయి. కర్ణుడు, ద్రౌపది. కర్ణుడు మహాభారతంలోని సూర్య భగవానుడు కుమారుడైన కర్ణుడు మొదట ఛఠ్ పూజను చేశారని చెప్తున్నారు. మరో కథలో ద్రౌపది పాండవులు తమ కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి పొందడానికి ఈ పూజ చేశారని కూడా చెప్తున్నారు. రెండో రోజు సాయంత్రమే నదికి వెళ్ళి అక్కడ గొట్ల గిన్నె తయారు చేసి మట్టితోటి పొయ్యిలను కూడా తయారు చేశారు. విగ్రహాలను కూడా పెట్టారు. ఇవన్నీ అక్కడ స్వయంగా మట్టి పొయ్యిని తయారు చేసి మామిడి కట్టెలు ఉపయోగించి అర్వా చావలు, శనగలతోటి, సొరకాయ, అరటికాయలతో తయారు చేసిన వంటకాలను ఆరగించారు. రెండో రోజు సాయంత్రం కూడా వెళ్ళాం మేము. వంటల్లో సాధారణంగా ఉప్పు వినియోగించరు. వాడితే కనుక సైంధవ లవణాన్ని మాత్రమే వాడతారు. ఈ రోజు సొరకాయ వాడటం ప్రధానంగా కూడా చెప్పారు. అందుకనే దీన్ని కద్దుబాత్గా కూడా పిలుస్తున్నారు. ఓకే, నా వీడియో కనుక నచ్చితే మీకు ఒక లైక్, షేరు, కామెంట్ చేయండి. Please subscribe. Me Vanikrishna, Sri Venkat channel. జై హర హర మహాదేవ్.